అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు చాలా షార్ప్. ఆయన అధికారంలో ఉన్న పార్టీని కంట్రోల్లో పెట్టడంలో, పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైనా గీత దాటితే వారిని హద్దుల్లో పెట్టడంలో, ఇమీడియట్గా నియోజకవర్గాలకు సంబంధించి సమాచారం తెప్పించుకోవడంలో, ఎక్కడైనా తప్పులు జరిగితే ఇమీడియట్గా సరిదిద్దడంలో చంద్రబాబు గారు షార్ప్గా ఉంటారు. ఎక్కడా కూడా అలసత్వం వహించరు, నిర్లక్ష్యం ప్రదర్శించరు. ఆయన దృష్టికి ఏదైనా పలానా చోట తప్పు జరుగుతోంది, పలానా ఎమ్మెల్యే అవినీతికి చేస్తున్నాడు అని తెలిస్తే మాత్రం ఇమీడియట్గా సెట్ చేస్తారు, కంట్రోల్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా అదే. జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్సీ తన డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసినా ఎమ్మెల్సీని ఏమీ చేయలే. పైగా ఆ పదవులు ఇచ్చి ఊరేగించి ఎంకరేజ్ చేశారు పైగా. అలాగే కొంతమంది ఎమ్మెల్యేలు మరీ బరితెగించి చాలా దారుణంగా వ్యవహరించిన, విచ్చలవిడిగా అవినీతికి చేస్తున్న ఆరోపణలు వచ్చినా ఎవరిని ఏమీ అనలా, అసలు పార్టీని కంట్రోల్లో పెట్టాల. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలను కంట్రోల్లో పెట్టలేక, పార్టీని కంట్రోల్లో పెట్టలేక చాలా ఇబ్బందులు పడ్డారు. సో అందుకే బాగా చెడ్డ పేరు వచ్చింది. సో ఇప్పుడు టీడీపీ హయాంలో కూడా సాధారణంగా రాజకీయ నాయకులు అంటే అవినీతి చేస్తారు. అవినీతి ఎలా జరుగుద్దంటే ఆ పార్టీ అధికారంలో ఉన్నా ఈ పార్టీ అధికారంలో ఉన్నా గ్రౌండ్ లెవెల్లో ఒక సిండికేట్ ఉంటుంది. ఆ సిండికేటు ఆ ఎమ్మెల్యేలకు మామూలు ఇచ్చి రప్పి నడిపిస్తారనమాట. ఇప్పుడు రేషన్ బియ్యం కానీ, గ్రావెల్ కానీ, మట్టి కానీ, లేదా ఇసుక కానీ, ఈ అవినీతి మొత్తం చేసేది పార్టీల నాయకులు కాదు. పార్టీల నాయకులు ఎవరు అవినీతి చేయరు. ఈ అవినీతి చేసే వాళ్ళు అవినీతి పరులు వేరే ఉంటారు. వాళ్ళు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్గా సిండికేట్గా ఉంటారు. ఆ సిండికేట్లో ఆ పార్టీ వాళ్ళు ఉంటారు, ఈ పార్టీ వాళ్ళు ఉంటారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి వీళ్ళు నెలవారీ మామూలు మాట్లాడుకుంటారు. సాధారణంగా అవినీతి జరిగేది ఇలాగే ఉంటుంది. పలానా పార్టీ చేస్తుంది, పలానా పార్టీ చెయ్యదు అని లేదు. అయితే ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు నెలల వ్యవధిలో కొంతమంది ఎమ్మెల్యేల మీద ఈ తరహా ఆరోపణలు వచ్చాయి. చాలామంది ఎమ్మెల్యేల మీద రేషన్ బియ్యం దగ్గర మంత్లీ మామూలు మాట్లాడుకుంటున్నారని, ఇసుక విషయంలో డైలీ మామూలు మాట్లాడుకుంటున్నారని ఆరోపణలు వచ్చాయి. ముఖ్యంగా ఇసుక విషయంలో చంద్రబాబు గారు చాలా సీరియస్ అయ్యారు. ఆయన దృష్టికి ఈ లోడింగ్ ఛార్జెస్ పెంచారు అని తెలిసిన తర్వాత, తర్వాత అనఫీషియల్ రీచ్ల నుంచి భారీగా తరలిస్తున్నారు అని తెలిసిన తర్వాత ఇసుక బుకింగ్ కష్టంగా మారింది, దీన్ని కొంతమంది క్యాష్ చేసుకుంటున్నారు, బ్లాక్ మార్కెట్ ఎక్కువగా పెంచుతున్నారు అని తెలిసిన తర్వాత ఇమీడియట్గా కొన్ని సొల్యూషన్స్ చూపించారు. లోడింగ్ ఛార్జెస్ ఎక్కడెక్కడ ఎక్కువ నిర్ణయించారో అక్కడ తగ్గించమని చెప్పారు. సో ఆయన చెప్పిన తర్వాత ఒక పది రోజుల కింద చెప్పిన తర్వాత అప్పటి నుంచి లోడింగ్ ఛార్జెస్ కొన్ని చోట్ల తగ్గాయి. అలాగే ఆన్లైన్ బుకింగ్ పెట్టారు. నిన్నటి నుంచి కూడా కొత్తగా ఆన్లైన్ బుకింగ్కి ఇంకొంచెం ఎక్కువ వెసులుబాటు కల్పించారు. అంటే బ్లాక్ మార్కెట్ని చాలా వరకు తగ్గించారు, చాలా వరకు కంట్రోల్ చేశారు. ఇంత చేసిన కొంతమంది ఎమ్మెల్యేలు ఇప్పుడు సో వాళ్ళ మీద నిఘా ఉందన్నమాట. అయితే వీలైతే చంద్రబాబు గారు పిలిపించి మాట్లాడడమా, లేదంటే ఆ జిల్లా మంత్రుల చేత ఒకసారి హెచ్చరించడమా, లేదా ఆ జిల్లా అధికారుల చేత ఏమైనా యాక్చువల్లీ ఎమ్మెల్యేలకు జిల్లా అధికారులు జిల్లా మంత్రులు చెప్తే వినరు. సో వాళ్ళకు ఒక ఈగో ఉంటుంది. ఓన్లీ చంద్రబాబు గారు పర్సనల్గా పిలిచి ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు చిన్నపాటి క్లాస్ పీకితేనే వింటారు. చాలామంది ఎమ్మెల్యేలకి అంటే ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ మాత్రం ఈగో ఉంటుంది, అహంకారం ఉంటుంది. వాళ్ళకి జిల్లా అధికారులు లేదంటే జిల్లా మంత్రులు లేదంటే సహచర సీనియర్లు చెప్తే వినరు. ఆ నేనేంటి, నువ్వు తినట్లేదేంటి, నువ్వు అవినీతి చేయట్లేదేంటి అనేటట్టు అంటారు. అందుకే చంద్రబాబు గారు దాదాపుగా ఒక ముప్పై రెండు మంది ఎమ్మెల్యేల పేర్లు ఆయన దగ్గర ఉన్నాయి. ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు అంట. అందులో జనసేన వాళ్ళు కూడా ఒక నలుగురు ఉన్నారు. జనసేన వాళ్ళు నలుగురు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఒక ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. సో వీళ్ళందరి మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. సో జనసేన వాళ్ళకి సంబంధించిన లిస్టు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చి, ఇదిగో మీ వాళ్ళు ఇలా ఇలా చేస్తున్నారు, కొన్ని సెటిల్మెంట్లు చేస్తున్నారు, భూములు ల్యాండ్స్ జోలికి వెళ్తున్నారు, ప్లస్ గ్రావెలు మట్టి విషయంలో వెళ్తున్నారు, ఇసుకలో అవినీతికి పాల్పడుతున్నారు, మీ ఎమ్మెల్యేలతో ఇమీడియట్గా మాట్లాడండి అని చెప్పి ఆయనకి చెప్పడం, అలాగే టీడీపీ ఎమ్మెల్యేలకు సంబంధించి తను మాట్లాడడం, ఇలా intelligence report తెప్పించుకున్నారు. ఆల్రెడీ రిపోర్టు ఆయన దగ్గర ఉంది, మేబీ మాట్లాడడానికి రెడీ అవుతున్నారు. ఇది ఈ గవర్నమెంట్ వచ్చాక ఇదే strong and first report. Chandrababu గారు ప్రతి మూడు నెలలకు ఒకసారి ఎమ్మెల్యేల మీద రిపోర్టులు తెప్పించుకుంటున్నారంట, ప్రతి నెల రోజులకు ఒకసారి మంత్రుల మీద రిపోర్టులు తెప్పించుకుంటున్నారంట. ప్రతి నెల రోజులకి మంత్రుల పనితీరు, నియోజకవర్గాల్లో వాళ్ళ పనితీరు ఎలా ఉంది, జిల్లాలో వాళ్ళ పట్ల ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, రాష్ట్ర స్థాయిలో ఆ శాఖలో వాళ్ళు ఎంత మేరకు పట్టు సాధించారు, వాళ్ళు ఎంత మేరకు చూపుతున్నారు, పనితీరు కనబరుస్తున్నారు అనేది రిపోర్టు. అలాగే ఎమ్మెల్యేల మీద మూడు నెలలకు ఒకసారి ఒక్కొక్క ఎమ్మెల్యే ఎటువంటి ఏ ఏ వ్యవహారాల్లో తలదూరుస్తున్నారు, ఇదంతా కూడా మూడు నెలలకు ఒకసారి రిపోర్ట్. సో దీనిలో భాగంగా ఆల్రెడీ ఒక పది రోజుల కింద మంత్రుల పనితీరుకు సంబంధించి ర్యాంకింగ్స్ ఇచ్చారని చెప్పుకున్నాము. సో ఇప్పుడు ఎమ్మెల్యేల మీద రిపోర్ట్లు వచ్చేసరికి కొంతమంది ఎమ్మెల్యేలు ఏ ఏ రకంగా అవినీతికి పాల్పడుతున్నారు ఏంటనేది ఉంది. దాదాపుగా అన్ని జిల్లాల వాళ్ళు ఉన్నారు. నేను పదే పదే చెప్పడం, వాళ్ళ పేర్లు చెప్పడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు, కానీ ముప్పై రెండు మంది దాదాపుగా అన్ని జిల్లాల వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు ఉన్నారు, వీళ్ళు లేరని లేదు. ఇంకా కృష్ణా జిల్లా వాళ్ళు కాస్త తక్కువ ఉన్నారు, ఉమ్మడి ప్రకాశం జిల్లా వాళ్ళు ముగ్గురు ఉన్నారు. అందులో బాపట్ల జిల్లాకు చెందిన ఆయన ఒక ఆయన, తర్వాత నెల్లూరు జిల్లాలో కలిసిన ఆయన ఒక ఆయన ఉన్నారంట. ఇట్లా మొత్తం మీద ముప్పై రెండు మంది. సో వీళ్ళని మేబీ ఈ పదిహేను రోజుల్లోనో ఇరవై రోజుల్లోనో చంద్రబాబు గారు ఏమైనా పిలిపించి మాట్లాడతారో, లోకేష్ గారు పిలిపించి మాట్లాడతారో చూడాలి. Thank you.